పక్క రాష్ట్రంలోనే శాశ్వతంగా ఉంటా ఉన్న ముగ్గురు మీడియా అధిపతులు ఈ ముగ్గురు మీడియా అధిపతులు కూడా మన రాష్ట్రంలో ఉండరు పక్క రాష్ట్రంలోనే ఉంటారు అక్కడే వాళ్ళు శాశ్వతంగా ఉంటారు కానీ అక్కడ ఉన్న ఆ మీడియా అధిపతులు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ వీళ్ళందరూ కూడా బాబుకు స్టార్ క్యాంపెయినర్లే వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలేకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు బీజేపీలో తా బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్నా అది కూడా చంద్రబాబు ప్రయోజనాల కోసం దాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు ఇంకా బాబుకు వీళ్ళే కాదు ఇంకా స్టార్ క్యాంపెయినర్లు కూడా బాబుకు ఉన్నారు అమరావతిలో బాబు భూములకు బినామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతూ ఉన్నారు వీళ్ళందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు టీవీ లాంచ్ చేస్తే విశ్లేషకులు వీళ్ళే అని చెప్పి విశ్లేషకుల పేరు మీద కూడా వీళ్ళు కనిపిస్తారు వేదికల పేరు మీద కనిపిస్తారు మేధావులు అని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే చెప్పుకుంటూ మేధావుల పేరు మీద కూడా వీళ్ళే కనిపిస్తారు రకరకాల స్టార్ క్యాంపెయినర్లు బాబు కోసం వీళ్ళందరూ కూడా పనిచేస్తారు కారణం దోచుకోవడం దోచుకున్నది పంచుకోవడంలో వీరందరూ కూడా భాగస్వాములే కానీ ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఏ అభివృద్ధి కూడా చేయని వారికి ప్రజలకు ఏ మంచి కూడా చేయని వారికి ప్రజలకు మోసాలే చేసిన వారికి ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం చేసిన వారికి ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు కానీ ప్రతి పేద ఇంటికి అభివృద్ధి ఫలాలు అందించిన మీ బిడ్డకు ప్రతి పేద ఇంటికి మంచి చేసిన మీ బిడ్డకు ఎలాంటి స్టార్ క్యాంపెయినర్లు లేరు కానీ మీ బిడ్డ వీళ్ళందరినీ నమ్ముకోలేదు మీ బిడ్డ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా గట్టిగా తెలియజే గట్టిగా చెప్పాలనుకుంటా ఉన్నాడు వీళ్ళందరికన్నా ఎక్కువ స్టార్ క్యాంపెయినర్లు మీ బిడ్డకు ఉన్నారు అని కూడా చెప్పడానికి మీ బిడ్డ సంతోషపడతా ఉన్నాడు ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు ఈ జెండాలు జతకట్టిన వారంతా కూడా అనుకుంటున్నారు మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు లేరని వారికి నాకు తేడా ఏమిటో తెలుసా కుట్రలు కుతంత్రాలతో జెండాలు జత కట్టడమే వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు ఆ మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపైనర్లే ఒక వైఎస్ఆర్ ఆసరా అందుకున్న నా అక్క చెల్లెమ్మలంతా ఈ ఎనభై లక్షల మంది నా అక్క చెల్లెమ్మలంతా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే